రాష్ట్రంలో భారీగా ఐఏఎస్, ఐపీఎస్లను బదిలీ చేసింది సర్కార్. 23 మంది ఐపీఎస్లు, 6 ఐఏఎస్లు ట్రాన్స్ఫర్ అయ్యారు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా సజ్జనార్ను నియమించింది ప్రభుత్వం. ప్రస్తుతం సజ్జనార్ ఆర్టీసీ ఎండీగా ఉన్నారు. ఇక హైదరాబాద్ సిపిగా ఉన్న సివి ఆనంద్ను హోంశాఖ సెక్రటరీగా మార్చింది సర్కార్. ఇంటెలిజెన్స్ చీఫ్గా విజయ్ కుమార్ను నియమించింది. ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా రఘునందన్ రావు, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా శిఖా గోయల్ను ఎంపిక చేసింది. ఆర్టీసీ ఎండీగా నాగిరెడ్డి, ఫైర్ డీజీగా విక్రమ్ సింగ్, హైదరాబాద్ క్రైమ్స్ అడిషనల్ సిపిగా శ్రీనివాసులు, సివిల్ సప్లైస్ కమిషనర్గా స్టీఫెన్ రవీంద్రను నియమించింది సర్కార్.
సో జడ్జ మనకి గత కొన్ని రోజులుగా చూస్తున్నాము, భారీగా రాష్ట్రంలో ఐపీఎస్ బదిలీలు ఉంటాయనుకున్నాము. సో అది ఈ రోజు ఉదయమే జీవో కూడా రిలీజ్ చేశారు. సో నిన్న ఏదైతే డీజీగా కూడా ఇప్పటికే అటు శివధర్ రెడ్డికి నియామక పత్రాలు అందజేసినటువంటి ముఖ్యమంత్రి. సో ఈ రోజు ఉదయాన్నే అటు కొన్ని ఐఏఎస్, తర్వాత 23 మంది ఐపీఎస్లు రాష్ట్ర వ్యాప్తంగా బదిలీలు జరిగాయి. ఇందులో ముఖ్యంగా హైదరాబాద్ సిపిగా సజ్జనార్ ను బదిలీ చేశారు. ప్రస్తుతం ఆర్టీసీ ఎండీ ఉన్నటువంటి సజ్జనారు గతంలో సైబరాబాద్ సిపిగా కూడా చేశారు. సో అతన్ని ఈరోజు హైదరాబాద్ సిపిగా బదిలీ చేశారు. ఇక మరోవైపు ఇప్పటికే చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి సివి ఆనంద్, హైదరాబాద్ సిపిగా ఉన్నటువంటి సివి ఆనంద్ హోంశాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా కూడా బదిలీ చేశారు. ఇక మరోవైపు చాలా వరకు కూడా ఇటు మాదాపూర్ డీసీపీగా ఉన్నటువంటి విఘ్నేష్ ని నారాయణపేట ఎస్పీగా, తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఆర్టీసీ ఎండీగా ఉన్నటువంటి సజ్జనార్ ప్లేస్ లో ఫైర్ డీజీగా ఉన్నటువంటి నాగిరెడ్డిని బదిలీ చేశారు. మరోవైపు అడిషనల్ సిపిగా ఉన్నటువంటి విక్రమ్ సింగ్ మాన్ ని ఫైర్ డీజీగా బదిలీ చేశారు. మరోవైపు ఇంటెలిజెన్స్ డీజీగా విజయ్ కుమార్ ను, తర్వాత మాదాపూర్ డీసీపీగా ప్రజెంట్ వినీత్ ప్లేస్ లో రితురాజ్ ను బదిలీ చేశారు. మరోవైపు రాజేంద్ర నగర్ డీసీపీగా కూడా గౌతమ్ అనే ఐపీఎస్ అధికారిని నియమించారు. తర్వాత వెస్ట్ జోన్ డీసీపీగా విజయ్ కుమార్ ఉంటే సో ఇతన్ని జిల్లాకు బదిలీ చేసి ఇక్కడ సిఎస్ శ్రీనివాస్ కి అవకాశం ఇచ్చారు. మరోవైపు సిద్దిపేట కమిషనర్ గా వెస్ట్ జోన్ డీసీపీగా చేసినటువంటి విజయ్ కుమార్ ను కూడా బదిలీ చేశారు. సో ప్రస్తుతానికి హోంశాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి రవి గుప్తాని కూడా రోడ్డు సేఫ్టీ సెక్రటరీగా బదిలీ చేశారు. మరోవైపు ఎల్బీనగర్ డీసీపీగా కూడా అనురాధను బదిలీ చేశారు. మరోవైపు స్టీఫెన్ రవీంద్రన్ కూడా సివిల్ సప్లై కమిషనర్ గా స్టీఫెన్ రవీంద్రన్ కూడా బదిలీ చేసినటువంటి. ఇక ముఖ్యంగా శిఖా గోయల్ సంబంధించి 1994 బ్యాచ్ ప్రస్తుతం సైబర్ సెక్యూరిటీ బ్యూరోలో ఉన్నటువంటి శిఖా గోయల్ ను కూడా బదిలీ చేయడం జరిగింది. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గా కూడా శిఖా గోయల్ ని బదిలీ చేశారు. మరోవైపు మహేష్ భగవత్ ప్రస్తుతం అదనపు director general of police land order సంబంధించినటువంటి మహేష్ భగవత్ ని కూడా ప్రస్తుతానికి ఇతన్ని అదనపు బాధ్యతలు కూడా ఇవ్వడం జరిగింది. ఇతని ప్లేస్ లో గతంలో